హాయ్ అండి. నమస్తే. ఈ మొక్క వచ్చేసి thamalapaku mokka అండి. ఇంటి ముందు ఉన్నటువంటి ఆ పూల కోసం మనం తొట్లు కడతాం కదా, అందులో స్టెమ్ ద్వారా గ్రో చేసినటువంటి thamalapaku మొక్కను చూపిస్తున్నాను చూడండి. ఎంత చక్కగా అయితే గ్రో అయింది కదా. ఒక సెవెన్ మంత్స్ అయితే అవుతుందండి. చిన్న స్టెమ్ని పెట్టాను. ఆకులు చూడండి చాలా అంటే చాలా ఫ్రెష్గా హెల్తీగా ఎంత బాగున్నాయో చూడండి. పెద్ద పెద్ద సైజులో అయితే వచ్చాయన్నమాట. ఈ విధంగా అయితే కాంపౌండ్ వాల్ అంత హైట్ అయితే పెరిగిందండి. ఒక్కొక్క ఆకు చూడండి అరచేయి కన్నా కూడా పెద్దగా అయితే ఉందన్నమాట. ఇంక ఈ మొక్క చూడండి తనని తను స్ట్రాంగ్ చేసుకోవడానికి రూట్స్ని అయితే గోడకి ఎలాగా వేసేసిందో స్ట్రాంగ్గా గమ్ము పెట్టి అతికిచ్చినట్టండి. తీస్తున్నా కూడా రావట్లేదనమాట. గట్టిగా లాగితే కానీ రాలేదు. అంత స్ట్రాంగ్ అయితే మొక్క ఒక జెల్ లాంటి దాన్ని రిలీజ్ చేసుకొని అది స్ట్రాంగ్ చేసుకుంటుందన్నమాట గ్రో అవ్వడానికి. మొక్కల్ని చూసి మనం ఎలా బ్రతకాలో కూడా నేర్చుకోవాలండి. చిన్న చిన్న సమస్యలకే మనము బాధపడుతుంటే అవి చూడండి ఎంత స్ట్రాంగ్గా పెరుగుతున్నాయో. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో ఈ విధంగా అయితే పాదులను అయితే తీస్తున్నామండి. ఎందుకు అంటే ఆ thamalapaku మొక్కని ఒక కొమ్మ తీసుకొని మళ్ళీ చిన్న చిన్న స్టెమ్స్గా కట్ చేసి కటింగ్స్ ద్వారా తమలపాకు మొక్కలను అయితే గ్రో చేసుకుందామండి. ఇలాగైతే అక్కడక్కడ ఇలాగా పాదులను అయితే చిన్న చిన్న పాదులను అయితే తీసామన్నమాట. ఈ పాదుల్లోనికి ఆ thamalapaku mokka నుంచి ఒక స్టెమ్ని అయితే తీసుకొద్దాం. ఇదిగోండి ఒక స్టెమ్ని అయితే తీసేసాను. ఇది అనమాట స్టెమ్. ఈ స్టెమ్కి చూడండి చాలా కనుపులు ఉన్నాయి కదా, ఆ కనుపులు కనుపుల వరకు మనం కట్ చేసుకొని నాటుకోవచ్చు. చూడండి నేను తీస్తే పెయింట్ కూడా పోయిందనమాట గోడకి. అంత స్ట్రాంగ్గా అయితే అది పైకి అల్లుకోవడానికి పెరుగుతుందనమాట. ఇక ఇలాగైతే ఒక కొమ్మనైతే తీసుకొని ఆ మొదల్లోనికైతే ఈ విధంగా కనుపు దగ్గర అయితే కట్ చేస్తున్నామండి. ఇది కనుపుల దగ్గర మనం కట్ చేసుకున్నామంటే అక్కడ నుంచి మనకి రూట్స్ అనేవి వస్తాయి. ఇది ఒక మూడు అడుగులు ఉన్నటువంటి ఒక కొమ్మనైతే కట్ చేసామని చూసారు కదా, తీగ, తమలపాకు తీగ. ఇప్పుడు ఈ తీగని మనము చిన్న చిన్న మళ్ళీ స్టెమ్స్ లాగా అయితే విడిగా కట్ చేసుకుందామండి. ఈ కనుపులు ఉన్నాయి చూసారా, ఒక్కొక్క కనుపు ఒక కనుపు ఒక ఆకు ఉండే విధంగా అయితే కట్ చేసామన్నమాట. మళ్ళీ ఇంకొక చిన్న కొమ్మల్ని కూడా మళ్ళీ కట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చేసి ఈ సైడ్కి ఉన్నటువంటి కొన్ని కొమ్మల్ని ఇంత మొత్తంలో నేను తమలపాకు మొక్కల్ని ఎందుకు కటింగ్స్ ద్వారా గ్రో చేస్తున్నానండి అని మీకు తర్వాత అయితే చెప్తానండి. ప్రస్తుతానికి మాత్రము మనం ఒక మొక్క ఉంచుకుంటే సరిపోతుంది. కానీ నేను ఇన్ని మొక్కల్ని ఎందుకు గ్రో చేస్తున్నాను అనేది మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తానండి. మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. మీరు కనుక మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి మన మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. ఈ విధంగా అయితే కొన్ని తమలపాకు స్టెమ్స్ని అయితే కట్ చేసి తీసుకొచ్చామండి. ఇది చిన్నగా లేతగా పెరుగుతున్నటువంటి మొక్క, గోడకు మాత్రం అతుకుపోయింది. ఇక చూడండి తీస్తుంటే ఇట్లా గట్టిగా స్ట్రాంగ్గా అయితే పెరిగిపోయిందనమాట. ఇక దీన్ని కూడా తీసేద్దామని చెప్పని ఇదిగో తీసామనమాట. తీసేసి తీస్తుంటే గట్టిగా ఉందండి, రావట్లేదు. ఇక మొత్తానికైతే గట్టిగా లాగి తీసాను. చూడండి పెయింట్ కూడా ఊడొచ్చేసింది అనమాట. రూట్స్ చూడండి కనుపుల దగ్గర ఒక్కొక్క కనుపు ఒక ఆకు ఉంది కదా, ఆ కనుపుల దగ్గర చూడండి చక్కగా అక్కడ నుంచి అయితే రూట్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. మనం సాయిల్లో పెట్టినా కానీ గ్రో అవుతాయి, వాటర్లో పెట్టినా కూడా గ్రో అవుతాయండి. ఇక మొదట్లోనికి ఆ కొమ్మ కొమ్మ మొక్క మొదట్లోనికైతే కట్ చేసి తీస్తున్నాము. ఈ కనుపు భాగం మాత్రం మనము కట్టే కట్ చేయొద్దనమాట. కనుపు భాగానికి పై వైపు అలాగే క్రింది వైపు కూడా కొంచెం స్పేస్ ఉండే విధంగా అయితే కట్ చేయాలండి. అలా కట్ చేస్తే మనకు అక్కడ నుంచి అయితే కొత్త రూట్స్ అనేవి వచ్చేసి మనకి కొత్త మొక్కలుగా అయితే ఇవి బ్రతుకుతాయి అన్నమాట. thamalapaku మొక్కని ఈజీగా అయితే గ్రో చేసుకోవచ్చు అండి. ఈ thamalapaku mokka ఇంట్లో ఉంటే మనకి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు శుభకార్యాలప్పుడు కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఈ తమలపాకు లీవ్స్ని మనము యూస్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే హడావిడిగా మనకు అప్పటికప్పుడు కొనుక్కొచ్చుకోకుండా చక్కగా చెట్టు నుంచి మనము తెంపి తీసుకోవచ్చు. ఓకే అండి, ఇలాగైతే రెండు మూడు తీగలను అయితే కట్ చేసి తీసాము. చూడండి గోడ పెయింట్ కూడా ఊడొచ్చేసింది అనమాట. అంత స్ట్రాంగ్గా అయితే అది తనను తాను గ్రో చేసుకోవడానికి ఇలాగా రూట్స్ని అయితే డెవలప్ చేసుకుందనమాట. ఓకే అండి, ఇప్పుడు ఈ స్టెమ్స్ని ఎక్కడెక్కడైతే రూట్ ఉందో అని చెప్పాను కదా, ఒక కనుపుల దగ్గర రూట్ ఉన్న దగ్గర అలాగే ఒక లీఫ్ దగ్గర ఉండే విధంగా అయితే చూసి కట్ చేసామండి. ఇలాగా మరి ఇన్ని మొక్కలుగా నేను ఇన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇన్ని ఎక్కువ తమలపాకు మొక్కల్ని ఎందుకు గ్రో చేయాలనుకుంటున్నానని మీకు ముందు ముందు వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ప్రస్తుతానికి మాత్రం ఈ విధంగా అయితే ఒక ఒక లీఫ్ అలాగే ఒక కనుపు చూసారా, కనుపుకి కొంచెం ఇవతలకి అయితే కట్ చేస్తున్నాము. ఇలాగా కొన్ని ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వంటీ కన్నా ఎక్కువే పీసెస్గా అయితే కట్ చేసామండి. ఈ ప్రతి ఒక్క కొమ్మని ఇప్పుడు సాయిల్లోనికైతే ప్లాంటింగ్ చేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ ఉందండి, వాటర్లో ఏ విధంగా thamalapaku మొక్కని గ్రో చేసుకోవాలి, సాయిల్లో ఎలా గ్రో చేసుకోవాలని మీకు వీడియో పోస్ట్ చేసి పెట్టాను ఆల్రెడీ. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉందంటే మాత్రం ఒకసారి వెళ్ళి తప్పకుండా అయితే చూడండి. నాకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఈ తీగని పట్టుకొని కట్ చేస్తుంటే మంచి తమలపాకు ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇవి మనము నోరు పండించుకోవడానికి కూడా వేసుకోవచ్చు అని తాంబూలంగా వేసుకుంటాం కదా భోజనాలప్పుడు, లేదంటే ఫంక్షన్లప్పుడు, లేదంటే ఈ మసాలా ఫుడ్స్ ఉంటాయి కదా, బగారా రైస్ ఇవి తిన్నప్పుడు వేసుకుంటాం చూడండి, ఆ తాంబూలానికి కూడా ఇవి పనికొస్తాయండి. ఓకే అండి, మొత్తానికైతే ఈ విధంగా మూడు తీగలని ఈ విధంగా చిన్న చిన్న స్టెమ్స్ ద్వారా అయితే కట్ చేశానండి. ఇప్పుడు వీటిని మనం ముందుగా మనము తీసి పెట్టాం కదా పాదులు, ఆ పాదుల్లోనికైతే ఒక్కొక్క కొమ్మని తీసుకెళ్ళి ప్లాంటింగ్ అయితే చేసుకుందామండి. ముందుగా ఆ పాదుల్లోనికైతే కొంచెం రెడ్ సాయిల్ని కూడా వేసాము. అలా రెడ్ సాయిల్ని వేసుకోవడం వల్ల మొక్క అనేది మనకి ఈజీగా గ్రో అవుతుందన్నమాట. ఈ గార్డెన్ ప్లేస్ అంతా కూడా హెల్దీ మట్టేనండి. ఏ మొక్కలు నాటినా కానీ ఈజీగా అయితే బ్రతుకుతున్నాయి. అయితే ఇంకొంచెం మనం గార్డెన్ సాయిల్ వేసామంటే ఇంకొంచెం వీటికి ఏంటంటే ఆ సాయిల్ అనేది మనకి మెత్తగా ఉంటుంది కదా, వాటర్ పోయగానే మెత్తగా ఉంటుంది, మొక్క తొందరగా గ్రో అవడానికి యూజ్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఒక్కొక్క పాదుల్లోనికి కొంచెం కొంచెం అయితే రెడ్ సాయిల్ని అయితే వేసేసుకుంటూ ఈ కట్ చేసినటువంటి ఈ తమలపాకు స్టెమ్స్ ఏవైతే ఉన్నాయో వాటినైతే ఈ విధంగా అయితే ప్లాంటింగ్ అయితే చేసేస్తున్నామండి. ఆకు పైకి ఉండే విధంగా ఈ కనుపు అలాగే ఒక బెత్తడంత లోపలికి ఉండే విధంగా ఈ విధంగా అయితే ప్లాంటింగ్ చేసేసామండి. ప్రతి పాదులను కూడా ఇదే విధంగా అయితే ప్లాంటింగ్ చేసాము. ఓకే అండి. ఇదైతే బాగా రూట్స్ వచ్చాయి కదా, ఈ రూట్స్ అన్నీ కూడా లోపలికి ఉండే విధంగా అయితే ఇలాగ ఒక ఆకు ఉంది, కొంచెం ఒక జానడంత స్టెమ్ అయితే ఉందనమాట. ఓకే అండి. ఈ విధంగా అయితే మనకి కొంచెం ప్లేస్ ఉన్నా కూడా చక్కగా మనము gardening అయితే చేసుకోవచ్చండి. నేను ఆల్మోస్ట్ చాలా మొక్కలు అయితే పెట్టాను, టెర్రస్ మీద కూడా పెట్టానండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ కూడా కొన్ని మొక్కలను అయితే పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి gardening మీకు ఇష్టమైనట్లయితే ఒకసారి మన ఛానల్లోనికి వెళ్ళి వీడియోస్ మీరు సెర్చ్ చేయండి. వీడియోస్ చూసి మీకు కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే గార్డెను మెయింటైన్ చేయటం అంటే అంత ఈజీ పని కాదండి. చాలా ఎఫెక్ట్ పెట్టాలి, టైం స్పెండ్ చేయాలి. ఇక్కడ కొంచెం పుదీనా మొక్క అండి, ఇంతకుముందు బాగా పెరిగిందనమాట. అదే ఇప్పుడు కట్ చేసిన తీగ పైన పైన రూట్స్ ఉన్నాయి, సరే అని తీసేసాము. దీన్ని వేరే దగ్గర నేను రీప్లాంటింగ్ అయితే చేస్తాను. వీటికి మొక్కలకి తెగులు అనేవి పడుతూ ఉంటాయండి. ఏవో ఒక ఆర్గానిక్ పెస్ట్ కంట్రోల్ని స్ప్రే చేస్తూ ఉండాలి. ఆర్గానిక్గా ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండాలండి. రైస్ కడిగిన వాటరు, అలాగే మనం ఉల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని మనము ఫర్మెంటేషన్ చేసి వాటర్లో ఆ వాటర్ ఇలాగ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఇస్తూ ఉండొచ్చండి. పెస్ట్ కంట్రోల్స్ విషయానికి వచ్చేసరికి మనము వెల్లుల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, దాన్ని ఫర్మెంటేషన్ చేసి ఆ వాటర్ని స్ప్రే చేయొచ్చు. అలాగే నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చు. ఈ నీమ్ ఆయిల్, నీమ్ పౌడర్ కూడా మనం చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా మనము ఇవన్నీ కూడా ఇంట్లో అయితే గ్రో చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఒక బెండకాయ మొక్క ఉండేదనమాట. ఆ బెండకాయ కూడా ఎండిపోయింది. సీడ్స్ అయితే ఉన్నాయండి. ఈ సీడ్స్ నేను మళ్ళీ జర్మినేషన్ అయితే చేస్తాను. చూడండి, బెండకాయ ఎండిపోయి చెట్టుకి అలాగ సీడ్స్ అయితే వచ్చాయన్నమాట. ఓకే అండి. ఇంకా ఈ విధంగా అయితే అన్ని తమలపాకు మొక్కలను అయితే ప్లాంటింగ్ అయితే చేసేసామండి. అన్ని ప్లాంటింగ్ చేసిన తర్వాత ఒకసారి మీకు మొక్కలన్నింటినీ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడే భూమిలో నుంచి మొలిచాయా అన్నట్లు చూడండి, ఎంత అందంగా అయితే ఉన్నాయి కదా ఈ మొక్కలన్నీ కూడా. అక్కడొకటి అక్కడొకటి చూడండి, ఆకులు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని కొమ్మలు కూడా ఉంటే వాటిని కూడా అయితే ప్లాంటింగ్ చేసామండి. మామూలుగా ఒక మొక్క అయితే సరిపోతుంది. మరి ఇన్ని మొక్కలు నేను ఎందుకు ప్లాంటింగ్ చేస్తానని మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను. ఓకే అండి. ఇంక ఇప్పుడు ఈ విధంగా అయితే మొక్కల్ని ఎప్పుడైనా సరే మనము ప్లాంటింగ్ చేసుకున్న తర్వాత వాటికి వాటర్ అయితే వెంటనే ఇవ్వాలండి. మనం సీడ్స్ జర్మినేషన్ చేసినా లేదంటే మొక్కల్ని ఈ విధంగా నాటుకున్నా కానీ వెంటనే మనము వాటరింగ్ అయితే ఇవ్వాలన్నమాట. అలా ఇవ్వటం వల్ల అవి తొందరగా నాటుకొని బ్రతుకుతాయి. ఓకే అండి. ఈ విధంగా అయితే అన్ని మొక్కలకైతే వాటర్ని అయితే ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత ఒక రెండు రోజులు అలాగా ఉండిచ్చి ఆ రెండు రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మొక్కలైతే ఆల్మోస్ట్ ఫ్రెష్గానే ఉన్నాయి. చూసారు కదా, చాలా బాగున్నాయండి మొక్కలైతే. ఇప్పుడు ఈ మొక్కలకి నేను రైస్ వాటర్ని అయితే ఇస్తున్నానండి. రైస్ వాటర్ మొక్కలు గ్రో అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ రైస్ వాటర్ మనం అప్పటికప్పుడు రైస్ కడిగినవన్నీ ఇవ్వచ్చు అండి, లేదంటే ఫర్మెంటేషన్ చేసి నార్మల్ వాటర్ని డైల్యూట్ చేసుకుని ఇవ్వచ్చు. ఇంకా టూ డేస్ తర్వాత అయితే ఈ విధంగా రైస్ వాటర్ని అయితే మొక్కలకి ఇస్తున్నాం. ఓకే అండి, ఈ విధంగా అయితే thamalapaku mokkaని ఈజీగా మనము కటింగ్స్ స్టెమ్స్ ద్వారా అయితే గ్రో చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video.